Welcome to Nannaya News TV. నేను ఆనంద్. రాజమహేంద్రవరం ప్రభుత్వ అటానమస్ కళాశాలలో నవంబర్ 10, 11 తేదీలలో అథ్లెటిక్స్ మెన్ అండ్ ఉమెన్ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ తెలియజేశారు. శనివారం దీనికి సంబంధించినటువంటి బ్రోచర్ను వీసీ ఆవిష్కరించి వివరాలు తెలియజేశారు.
నమస్కారం అండి.
దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఒక మంచి యాక్టివిటీకి వేదిక కాబోతుంది. ఈసారి యూనివర్సిటీ నుంచి మా పక్కనున్న మా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ కాలేజీ అథ్లెటిక్ మీట్ జరగబోతుంది. అంటే ఇదంతా ఒకటి ఏంటంటే ఒక ఛాంపియన్షిప్కి ప్లస్ యూనివర్సిటీ టీమ్ సెలెక్షన్ కూడా ఒక కాంబినేషన్ ఆఫ్ ఇదే అవుతుంది. 25-26 సంవత్సరానికి గాను ముందు ఒక ప్రిలిమినరీ గ్రౌండింగ్ అన్నది స్టార్ట్ చేయడానికి నాతో పాటు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు డాక్టర్ రామచంద్ర గారు కూడా ఉన్నారు. వారు వాళ్ళ టీం తోటి కూడా వచ్చారు. రాజమండ్రిలో ఇంత మంచి యాక్టివిటీ జరగడం, ఈ యాక్టివిటీని మీరందరు బ్లెస్ చేయడం, ఇంకా ఈ యాక్టివిటీని ఇంకా ప్రొపగేట్ చేస్తారన్న ఒక నమ్మకంతో thank you చెప్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ, వైస్ ఛాన్సలర్ ఆఫ్ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ గారు, అలాగే రిజిస్ట్రార్ గారు వారి ఆధ్వర్యంలో ఒక ప్రెస్టీజియస్గా నిర్వహించబోతున్నటువంటి inter collegiate athletics men and women championship cum inter university team selections 25-26కి arts కళాశాల వేదికగా సెలెక్ట్ చేసినందుకు ముందుగా వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్ట్రార్ గారికి, అలాగే స్పోర్ట్స్ టీమ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ ఛాంపియన్షిప్, ఈ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మేము ఇంచుమించుగా ఒక 400 పైన విద్యార్థిని విద్యార్థులు ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వీరందరికీ అన్ని సదుపాయాలు కలుగ చేస్తూ ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి పీడీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంచుమించుగా ఒక 30 మంది ఫిజికల్ డైరెక్టర్స్ తోటి ఈ ఈవెంట్ని నిర్వహించబోతున్నాము. దానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ ప్రసన్నశ్రీ మేడం గారు రాబోతున్నారు. సో దానికి ఈరోజు మేము ఈ ఫ్లయర్ని మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం గారికి, అలాగే రిజిస్ట్రార్ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈవెంట్ నవంబర్ 10, 11 తేదీల్లో ప్రభుత్వ అటానమస్ కళాశాల రాజమహేంద్రవరంలో జరుగుతుంది. సో ఇదే వేదికగా అన్ని ప్రభుత్వ, అలాగే ఎయిడెడ్, ప్రైవేట్ కళాశాల ప్రిన్సిపల్స్, అలాగే ఫిజికల్ డైరెక్టర్స్, విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఇంటర్ కాలేజియేట్ స్పోర్ట్స్ ఈవెంట్స్ మనం జరపడానికి నిశ్చయించుకున్న తర్వాత అథ్లెటిక్స్ మీట్ ముఖ్యంగా దీంట్లో అయితే ఎక్కువ మంది పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేస్తారో చూసి దానికి తగ్గిన కాలేజీ ఏది అని మేము ఆలోచించుకున్న సందర్భంలో మాకు ముందు వచ్చిన ఐడియా ఏంటంటే గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ దానికి తగిన కాలేజీ అని మేము నిశ్చయించుకొని, అంటే వాళ్ళకున్న స్పేషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ చూసిన తర్వాత ఆ కాలేజీలోనే జరపడం సక్సెస్ అవుతుంది అన్న ఐడియాతో ఆ కాలేజీకి ఇవ్వటం జరిగింది.
స్పేస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్.
మా అంచనాలకు మేరకు ఆ కాలేజీ వాళ్ళు ఈ ఈవెంట్ని కండక్ట్ చేసి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఆ కాలేజీతో పాటు మన ఆంధ్ర ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కూడా మంచి పేరు తెప్పిస్తారని మేము ఆశిస్తున్నాం.